ఓం సద్గురు పరబ్రహ్మణే నమః. బ్రహ్మణోరవ్యక్త అవ్యక్తాన్ మహత్ మహతో అహంకార అహంకారాత్ పంచ తన్మాత్రాణి పంచ తన్మాత్రేభ్యో పంచ మహాభూతాని పంచ మహాభూతేభ్యో అఖిలం జగత్ అన్నారు. ఈ సృష్టి మొత్తం ఈ శ్లోకంలోనే ఉంది. దీంట్లోనే పంచీకరణ బోధ అంతా కూడా ఉంది. బ్రహ్మణోరవ్యక్త, పరబ్రహ్మము ఉంది. ఆ పరబ్రహ్మము నుండి అవ్యక్తము అనేది పుట్టింది. దాన్నే మూల ప్రకృతి అంటారు. అవ్యక్తం అంటే కనపడదు. అది ఎలాంటిది అంటే, ఇప్పుడు పా పాము ఉంది. పాముకి కుబసం కుబుసం ఉంటుంది, దానికి కుబుసం వస్తుంది. అప్పుడు అది విడిగా ఉందా అంటే వేరే అంటే కాదు. మరి పామేనా అంటే అది కాదు. అంటే విడిగానూ లేదు, ఆ పాముగాను లేదు. అంటే ఒక ఆచ్ఛాదనగా ఒక పొరలాగా అంటుకుని ఉంది. అది కుబుసం విడిచిన తర్వాత అది మనకు కనపడుతుంది. కానీ దానికి ఉన్నప్పుడు అది కుబుసం ఉన్నది అని కూడా మనకు తెలియదు. ఉంటుంది, లేదా అంటే ఉంది, ఉంది అంటే లేదు, అంటే లేనట్లుంటుంది. కనుక అది అవ్యక్తము అంటారు. పాముకి కుబుసం అంటుకుని ఉన్నప్పుడు మనకు కనపడదు, అది అవ్యక్తము. ఉంటుంది కానీ కనపడదు, అది అవ్యక్తము. అది వదిలేసిన తర్వాత కుబుసం చక్కగా కనపడుతుంది, అది వ్యక్తము. వ్యక్తం అంటే కనపడేది, అవ్యక్తము అంటే కనపడనిది. నిరాకార నిరంజనుడైన పరమాత్మ ఆ పరబ్రహ్మము నుండి ముందు అవ్యక్తం పుట్టింది. అంటే వచ్చిందంటే బయటికి రాలేదు, లేదా అంటే ఉన్నది. అదే మూల ప్రకృతి, అదే అవ్యక్తము అన్నారు. బ్రహ్మణో అవ్యక్త అంటే పరబ్రహ్మము నుండి అవ్యక్తం వచ్చింది. ఆ సృష్టి నుంచి అవ్యక్తాన్ మహత్, ఈ కనపడని ఈ అవ్యక్తం నుండి సృష్టి అంతా వ్యక్తమైంది. అది మనకి కనపడుతోంది. సృష్టి మనకిప్పుడు కనపడుతోంది కనుక వ్యక్తము అన్నారు. దాన్నే గొప్పగా సృష్టి మరి అనేక రకాలుగా, అనేక జీవులుగా, అనేక మరి పక్షులు, వృక్షాలు, జీవరాశులు, ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు, రకాలు ఒక్కొక్క రకానికి మరి ఎన్నో కోట్ల జీవరాశులు ఉంటాయి. అట్లా ఈ అనేకమైనటువంటి జీవరాశులే ఎనభై నాలుగు లక్షల రకాలు ఉన్నాయి. మరి ఇంకా మనకి ఈ జీవరాశులే కాక ఆ చరాలు అంటే చరములు అంటే కదిలేవి, ఆచరములు అంటే కదలనివి. చెట్లు పుట్లు గట్లు ఇవన్నీ సృష్టిలో ఈ కనపడేవన్నీ కూడా జీవరాశి కాకుండా కనపడే వస్తుజాలం కానీ మరి ఇవన్నీ కూడా ఆచారములు, కదలనివి అంటారు. ఇవన్నీ ఎన్నో సృష్టిలో చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా సృష్టి మహత్తు అంటారు. మరి ఎన్ ఎంత మహత్తో ఎంత మహత్తో అనుకుంటూ ఉంటాం మనం. ఆలోచిస్తే ఈ మహత్ ఏమిటో మనకు తెలుస్తుంది. ఆలోచించకపోతే మనకి ఏమీ తెలియదు. మన శ్వాసే మనకు తెలియదు. ఆ పరబ్రహ్మ సృష్టించిన సృష్టి మనకేం తెలుసు, మనం ఏం తెలుసుకోగలం? మరి ఏదైనా తెలుసుకోవాలి అనుకుంటే సాధన చేస్తే కొంత కాకపోతే కొంతైనా మనకి అవగతమవుతుంది. మరి అసలు మన శ్వాసే మనకి తెలియదు, ఎన్నిసార్లు ఆడుతోంది, అది ఏం చెప్తోంది అనేది మనకి ఏ మాత్రం తెలియకుండా జీవితాలు జీవితాలు గడిచిపోతూ ఉంటాయి. అట్లాంటిది పరమాత్మ యొక్క మహత్తు మనకి ఏమీ తెలియదు. తెలుసుకుంటే ఒక్కసారి ఆలోచించండి. ఆలోచిస్తే అబ్బా ఎంతమంది మనుషుల, అదే ముక్కు, అదే కన్ను నోరు, అదే ముఖం, ఈ పోలికలు ఒకదానికొకటి సంబంధం ఉండదు. మరి బుద్ధులు వేరు, గుణాలు వేరు. ఉన్నవి ఆ మూడు గుణాలే, కానీ ఆ మూడు గుణాల్లోనే అనేక రకాలుగా ఉంటారు జీవులు. మరి బుద్ధులు వేరు, గుణాలు వేరు, మనస్సు ఉన్నది ఒకటే. ఆ మనస్సులో ఉండేటువంటి రకాలు, వాళ్ళ యొక్క మనస్తత్వాలు వేరుగా ఉంటాయి, జీవులు వేరుగా ఉంటారు. అంటే నామరూపాలు వేరుగా ఉన్నాయి. మరి కనపడని అంతరింద్రియాలు వేరుగానే ఉన్నాయి. ఇది అంతా ఆలోచిస్తే అబ్బా ఏమి సృష్టి, ఎట్లా సృష్టించాడు పరమాత్మ అని అనిపిస్తుంది. మరి ఈ జీవుడిలో ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి యంత్రాలన్నిటినీ ఆలోచిస్తే అసలు ఇంక ఏది ఆలోచించక్కర్లా. అందుకే అధ్యాత్మ బోధ అంటారు. అంటే మనల్ని గురించి మనమే విచారణ చేసుకోవాలి. మన శరీరము, శరీరము లోపల ఉన్న యంత్రాలు, మరి దాన్ని నడిపించే అధిదేవతలు అవి ఎలా పనిచేస్తున్నాయి, మనం నిద్రపోతున్నా ఎలా పనిచేస్తున్నాయి, ఎట్లా వాటిని ఎవరు నడిపిస్తున్నారు అనేది విచారణ చేస్తే అన్నీ తెలుస్తాయి. అదంతా మహత్తుగా ఎంత మహత్తు అనిపిస్తుంది. మరి సృష్టిలో జీవుడిలో అసలు ఎన్ని యంత్రాలు ఉన్నాయో మనకే తెలియదు. డెబ్భై రెండు వేల నాడులు ఉన్నాయి. డెబ్భై రెండు వేలంటే మరి మాటలు కాదు కదా. ఆ నాడులన్నీ ఎట్లా ఎక్కడ పనిచేస్తున్నాయి, అవన్నీ పనిచేస్తూ ఎవరు పని చేయిస్తున్నారు, ఈ శరీరం ఎలా నడుస్తోంది, నిద్రపోయేటప్పుడు కూడా శ్వాసను ఎవరు తీసుకుంటున్నారు, ఈ యంత్రాలన్నిటినీ ఎవరు ఆడిస్తున్నారు అనేది ఆలోచన చేస్తే అప్పుడు తప్పకుండా అవగతం అవుతుంది. ఆ మహత్ ఏంటో తెలుస్తుంది. ఆ మహత్తు కోసమే ఇవన్నీ కూడా మనం తెలుసుకోవటం. మహత్తు దగ్గరకు వచ్చినప్పుడే మనకి అన్నీ వ్యక్తమవుతాయి, తెలుస్తాయి విచారణ చేస్తే. అవ్యక్తంలో నుంచి వ్యక్తం మహత్తు వచ్చింది. మహత్తులో నుంచి అహంకారము అంటే నేను అనేది వచ్చింది. ఆ పరమాత్మ దగ్గర నుండి అక్కడ నామరూపాలు లేని పరమాత్మ నుండి అవ్యక్తం వచ్చింది. అవ్యక్తం నుండి వ్యక్తమైన మహత్తు వచ్చింది. ఆ మహత్తులో నుంచి అహంకారం అంటే నేను అనేది వచ్చింది. నేను అంటే ఇప్పుడు ఆ నేను అనేది ఏమిటి, నేను నేనే కదా అనుకుంటాం. నేను నేను గురించి తెలుసుకునేదేముంది అని అనిపిస్తుంది. కానీ అసలు ఉన్నదంతా నేను దగ్గరే విచారణ. ఆ నేను అనేది ఎవరు, ఆ నేను ఎక్కడుంది, మరి ఎలాంటిది, దాని లక్షణాలు ఏమిటి అనేది విచారణ చేస్తే అది పరమాత్మ తత్వంగా తెలుస్తుంది. అంటే ఇక్కడ ఈ సృష్టి అంతా కూడా ఆయన మరి నిండిపోయి ఉన్నాడు. అదే నేను. ఎందుకు, ఎలా, రుజువు ఎలా అంటే ఇప్పుడు మనము ఏ జీవిని మాట్లాడించినా నేను అంటాడు. నేను అని చెప్పకుండా ఏ వాక్యము పూర్తి కాదు, ఏ సన్నివేశము పూర్తి కాదు, ఏ సంఘటన చెప్పలేడు, ఏ విషయము చెప్పలేడు. ముందు నేను అంటాడు. ఒక్కడే అంటాడా? ఒక్కడు కాదు, ప్రతి ఒక్కడు నేను అంటారు. పోనీ ఏ వయసులో అంటాడు అంటే పుట్టిన మాట వచ్చిన దగ్గర నుంచి మాట పోయేంత వరకు నేను అని చెప్తూనే ఉంటాడు. అంటే వయస్సుతో నిమిత్తం లేదు.
మరి బాలుడని లేదు, యవ్వనవంతుడని లేదు, వృద్ధాప్యం అని లేదు, మధ్య వయసు అని లేదు, ఏమీ లేదు. బాల్య యవ్వన కౌమార వార్ధక్యాలనే నాలుగు దశలు మానవుడికి ఉన్నా ఆ నాలుగు దశల్లోనూ నేను అనే అంటాడు. ఆ నేను చెప్పండి మాట పూర్తి కాదు. ఆ నేను ఎక్కడ నుండి వచ్చింది అంటే మన లోపల నుండి వచ్చింది. ఎక్కడుంది? అందరిలోనూ ఉంది, అంతటా నిండి ఉంది. మరి నోరున్న జీవులు నేనని చెప్తున్నాయి, నోరు లేని జీవాలు చెప్పలేవు. మరి వయసు, కాలం, ఈ కాలం లేదు, ఆ కాలం లేదు, భూత భవిష్యత్ వర్తమాన కాలాలు మూడు కూడా ఆ నేనుకి అడ్డం రావు. ఏ కాలంలో అయినా అప్పుడు పదేళ్ల క్రితం నేను ఇలా చేశానంటాడు, రాబోయే పదేళ్ల తర్వాత నేను ఇలా చేస్తాను అంటాడు, ఇప్పుడు ఇలా చేస్తున్నాను అంటాడు. అంటే కాలంతో నిమిత్తం లేదు. అంటే ఆ మరి ఇక్కడ ఉన్నానా, ఇక్కడ ఉంటే నేనని, అక్కడ ఉంటే నువ్వని అన్నాడా? కాంతల. ఏ దేశంలో ఎక్కడ ఉన్నా, ఏ ప్రాంతంలో ఉన్నా ఎప్పటికప్పుడు నేననే చెప్తాడు. ఆ నేనుకి మార్పు లేదు. ఆ మార్పు లేని నేనే పరమాత్మ అంశగా అహంకారంగా ఇక్కడ దిగి వచ్చింది. మార్పు లేనిది, మూడు కాలముల యందు మార్పు లేనిది ఏదైతే ఉందో అదే పరమాత్మ స్వరూపం అని చెప్తారు కదా. ఆ పరమాత్మ స్వరూపం ఎక్కడుంది అంటే అందరిలోనూ నేను అనే రూపంలో ఉంది. వాడు భేదవాడా, ధనికుడా, పండితుడా, పామరుడా, మరి గొప్ప జ్ఞాన, మరి అజ్ఞాన అని ఎవ్వరికి ఏమీ తేడా లేదు. సర్వజీవుల యందు ఆ నేను ఉండి నేనుగా ప్రవర్తిస్తూ చెప్తూనే ఉంటాడు. అదే అహంకారము. అంటే అహంకారం అంటే వేరే, ఇంకా అవతలకి వెళ్ళిన తర్వాత అహంకారం అనేది వస్తుంది. ఇక్కడ అహంకారం అంటే నేను అనేటువంటి భావం. ఆ పరమాత్మ నేనుగా ఇక్కడికి వచ్చి నేనుగా ఉన్నాడనమాట. అహంకార పంచ తన్మాత్రాని. పంచ తన్మాత్రలు అంటే సృష్టిలో అవి కూడా పంచభూతముల యొక్క లక్షణాలు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు అని వీటిని పంచ తన్మాత్రలు అంటారు. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధములు. ఈ పంచ తన్మాత్రలు శబ్దము స్పర్శము, రూపము, రసము, గంధము అనేవి ఎక్కడ ఉన్నాయి అంటే సృష్టి మొత్తం నిండి ఉన్నాయి. ఎట్లా ఉన్నాయంటే ఒక వస్తువుని మరి కింద పడేస్తే శబ్దం వస్తుంది, అది శబ్దం రూపంలో ఉంది. పట్టుకుంటే గట్టిగానా మెత్తగానా అనేది స్పర్శకు తెలుస్తుంది, స్పర్శ ఉంది. దానికి ఒక రూపం అనేది ఉన్నది, అది రూపం ఇలా ఉంది అలా ఉంది అనేది తెలుస్తుంది. రుచి అంటారా, ప్రతి దానికి రుచి ఉంటుంది, చూడాలి కానీ ఆ రుచి కూడా తెలుస్తుంది. మరి గంధము అంటే వాసన, ప్రతి దానికి మనం గ్రహించగలగాలి కానీ ప్రతి దానికి వాసన అనేది ఉంటుంది. ఇవి సృష్టి మొత్తం నిండి ఉన్నాయి, ప్రతి దాని యందు ఉంటాయి. వాటికి ఆ లక్షణాలు తప్పకుండా ఉంటాయి, వాటిలో మార్పు అనేది లేదు. ప్రతి దాని యందు, జీవుడి అందే కాదు, ప్రతి దాని యందు కూడా, ప్రతి వస్తువు యందు, ప్రతి దాని యందు కూడా ఆ లక్షణాలు నిండి ఉంటాయి. మరి పంచ తన్మాత్రాని పంచ తన్న తన్మాత్రేభ్యో పంచ మహాభూతాని, ఈ పంచ తన్మాత్రలలో నుంచి పంచ మహాభూతాలు పుట్టినాయి. మహాభూతములు అంటే అయ్యయ్యో దెయ్యాలని కాదు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ అని ఈ పంచభూతములు అంటారు. వీటినే ఈ ఐదింటితోనే సృష్టి మొత్తం తయారైంది. పంచ మహాభూతాలు, వీటిని మహాభూతాలు అంటారు, పంచభూతాలు. ఈ సృష్టిలో మరి పదార్థం ఏమిటి సృష్టికి అంటే ఈ పంచ మహాభూతాలే సృష్టికి మూల పదార్థం. ఈ పంచమహాభూతాలతోనే సృష్టి మొత్తం కూడా తయారైంది. పంచమహాభూతేభ్యో అఖిలం జగత్. ఈ జగత్తు మొత్తం కూడా పంచభూతాల యొక్క సృష్టిగా వ్యక్తమైంది. అంటే అవి వాటి యొక్క కలయికలు, వాటి యొక్క మరి శక్తి, వీటన్నిటితో ఈ సృష్టి జగత్ అంతా, జగత్తులో ఉన్న అన్ని జగత్తులో ఉన్నవే కదా. జా అంటే పుట్టేది, గా అంటే గతించేది. ఈ వీటితో తయారయ్యే ఈ జగత్తు ఎప్పటికైనా నశించేదే. అంటే సృష్టి స్థితి లయాలు కలిగి ఉన్నటువంటి ఈ జగత్తు పుట్టింది. ఈ అఖిల జగత్ అంటే మొత్తం ఈ కనపడే జగత్ అంతా కూడా జగత్తు కిందే చెప్తారు. మొత్తం జీవరాశులు, చరాలు, అచరాలు అన్నీ కలిపి ఉన్నదే జగత్తు. అటువంటి జగత్తు పుట్టింది అని చెప్తున్నారు. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని ఈరోజు మనం తెలుసుకున్నాం. తర్వాత భాగానికి రేపు వెళదాం. మంగళం గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.